ఎమ్మెల్సీ పదవుల విషయంలో బేరాలు మొదలయ్యాయా? ఒక రకంగా ఇందులో బేరాలు అనడానికి ఏముండదు, అంటే డబ్బులు తీసుకుని బేరాలు కాదు. కాకపోతే నాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు ఆశావాహులు. మాకు ఇవ్వండి, మాకు ఛాన్స్ ఇవ్వండి, మేము మీకోసం ఇంత కష్టపడ్డాం, పార్టీ కోసం ఇన్నాళ్ళుగా మేము సేవ చేస్తున్నాం, లేదంటే మేము త్యాగం చేస్తాము అన్న పదవుల్ని, ఇలాగ రకరకాల మంది. అందులో ప్రధానంగా ఒకటి నాగబాబు గారికి అయితే ఈసారి సీట్ కన్ఫర్మ్, ఎందుకంటే రేపు ఎమ్మెల్యే కోటాలో వస్తున్న 5 అసెంబ్లీ స్థానాల్లో 5 ఎమ్మెల్సీ స్థానాల్లో ఇక మిగిలిన 4 ఉంటాయి. 4ంటికి పోటీ పడే వారి సంఖ్య ఎక్కువైంది. ఒకటి దేవినేని ఉమా, బుద్ధా వెంకన్న, వర్మ, బీటీ నాయుడు, అశోక్ బాబు, యనమల, వీళ్ళందరి పేర్లు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ ముందు ఉన్న వాళ్ళు మళ్ళీ ఇద్దరు రాజీనామా చేసి మళ్ళీ వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా, మళ్ళీ వాళ్ళ అవకాశం మాకు ఇవ్వాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు ఒకళ్ళిద్దరు. అలాగే Pawan కళ్యాణ్ గారి కోసం ఆయన గెలిచే సీట్ను వదులుకున్నారు వర్మ, ఆయనకి కంపల్సరీ ఇవ్వాలి అనేది, ఇలా కొన్ని పేర్లు వినిపిస్తాయి. అయితే ఇప్పుడు Chandrababu నాయుడు గారి చుట్టూ సీనియర్లు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఈ కోటా కేటాయింపు విషయంలో తనకేం సంబంధం లేదు, మొత్తం నారా Lokesh గారే చూసుకుంటున్నారని చెప్తున్నారట. అందుకని వీళ్ళందరూ ఇప్పుడు Lokesh చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట. Lokesh ఎవరిని ఫైనల్ చేస్తారు అనేది ఆతృతగా ఎదురు చూస్తున్నారు.